Hi friends, welcome to Orey Macha YouTube channel. Victory Venkatesh గారు లేటెస్ట్గా నటిస్తున్న saindhav movie సంబంధించి ట్రైలర్ డేట్ను చేయడం జరిగింది. అయితే ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. విక్టరీ వెంకటేష్ గారు లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం సైంధవ్ సినిమా. సైంధవ్ సినిమాకు టాలెంటెడ్ డైరెక్టర్ శైలేష్ కోనల దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ saindhav సినిమా ఫుల్ యాక్షన్ థ్రిల్లర్గా ఉండబోతున్నట్లుగాను తెలుస్తుంది. అయితే saindhav సినిమా ఇంతకుముందుకే రిలీజ్ అయిన టీజర్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. టీజర్లో మొత్తం కమర్షియల్గా ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. అటు సెంటిమెంట్ గాను, యాక్షన్ గాను, థ్రిల్లర్ గాను ఉండబోతున్నట్లుగాను మన టీజర్ చూస్తేనే అర్థమవుతుంది. మెయిన్గా అంటే మెయిన్గా మన ఫాదర్ అండ్ డాటర్ మధ్య ఎమోషన్ బాండింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నట్లుగానే మన టీజర్ చూస్తేనే అర్థమవుతుంది. అయితే ఈ మన saindhav సినిమా నుంచి ట్రైలర్ గురించి మూవీ మేకర్స్ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది ఒక పోస్టర్ రూపంలో. అయితే saindhav సినిమాకు సంబంధించి ట్రైలర్ను జనవరి మూడున రిలీజ్ చేస్తున్నట్లుగా మూవీ మేకర్స్ చెప్పడం జరిగింది. ఈ అప్డేట్ న్యూ ఇయర్ కానుకగాను తెలియజేయడం జరిగింది. పోస్టర్లో చూసుకుంటే మన విక్టరీ వెంకటేష్ గారు మరియు వాళ్ళ డాటర్ సంబంధించి ఫోటోను రిలీజ్ చేసిన రిలీజ్ చేశారు. దానిలో ఆ పోస్టర్లోనే happy new year two thousand twenty four చెప్పడం జరిగింది. ఆ పోస్టర్లోనే ట్రైలర్కి సంబంధించి రిలీజ్ డేట్ను కూడా ప్రకటించడం జరిగింది. అయితే saindhav సినిమాను జనవరి పదమూడున ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా రిలీజ్ చేయడానికి మూవీ మేకర్స్ ప్లాన్ చేశారు. దాని తగ్గట్టుగా ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది ఇంత ముందుకే. సంక్రాంతి బరిలో అంటే చాలా అంటే చాలా సినిమాలు కూడా ఉన్నాయి. ఆడ మనము సూపర్ స్టార్ మహేష్ బాబు గారు సంబంధి సంబంధించిన గుంటూరు కారం కానీ, తేజ సంద సంబంధించిన హనుమాన్ మూవీ కానీ, మన నాగార్జున గారికి సంబంధించిన సామి రంగ సినిమాలు, ఈ భారీ అంటే భారీ సినిమాలు ఉన్నాయి. రవితేజ ఈగల్ సినిమా కూడా ఉంది. మొత్తం అయితే సంక్రాంతి బరిలో అంటే చాలా అంటే చాలా కాంపిటీషన్ ఉంది. ఈ కాంపిటీషన్లో మరి విక్టరీ వెంకటేష్ గారు మరి saindhav సినిమాతోని ప్రేక్షకులు ఎంత మేరకు మెప్పిస్తారో చూడాలి. సినిమా మాత్రం అయితే జనవరి పదమూడున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ రిలీజ్ అవుతున్నట్లుగా ఇప్పటికే మూవీ మేకర్స్ చెప్పడం జరిగింది. మరి చూద్దాం సినిమా ఎలా ఉంది, ఏ విధంగా ఉందో మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ సినిమాలో వచ్చేసరికి శ్రద్ధ శ్రీనాథ్ హీరోయిన్గా నటిస్తుంది. సినిమా వచ్చేసరికి నిహారిక ఎంటర్టైన్మెంట్ పతాకం పైన ఎంతో ప్రతిష్టాత్మకంగాను సినిమాను నిర్మిస్తున్నారు. మరి చూద్దాం సినిమా ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉన్నది అనేది జనవరి పదమూడవ చూసుకుందాం. అంతకన్నా ముందు అయితే ట్రైలర్ జనవరి మూడున రిలీజ్ అవుతుంది. జనవరి మూడున మరి ట్రైలర్ ఎలా ఉంది, ఏ విధంగా ఉందో అప్పుడు తెలుసుకుందాం. ట్రైలర్లో మరి సినిమా స్టోరీ సంబంధించి ఇంకా క్లూ ఇస్తారా అనేది పూర్తి డీటెయిల్స్ మన జనవరి మూడున తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.